బంగారం కాదు లగ్గన మీద ఇట్లా ఇస్తారు లగ్గ.
అదే అనుకున్నా. అయ్యా అయ్యా.
ఉండరు, వేరే వాళ్ళు తీస్తాను రాగా.
Hello 1 2 3 1 2 3 hello hello. ఓ నాయనో, ఇదేం కెమెరా రా బాబు భయ్యా.
గొట్టం తిప్పిరే తమ్ముడు, తిప్పగలేదు ఇటు తిప్పిరు తమ్ముడు. అందాక
అలా తిరగదన్నా, తిరగదు అది.
ఫీల్డ్ వచ్చేస్తుంది అది. నల్లని గుడ్డ తప్ప.
సార్ ఇలా ముసుగులేయడం వలన తెలియట్లేదు సార్.
ఇన్ఫర్మేషన్ రాబట్టడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడంలోనే మాకు ఈరోజు మేము ఈ కేసు 2 డిఫరెంట్ ప్లేసెస్లో ఇద్దరు ఓల్డ్ ఏజ్డ్ లేడీస్ని చంపి వారి దగ్గర ఉన్న బంగారు వస్తువులు దోచుకొని వెళ్ళడం జరిగింది. ఒక కేసు జగదాంబ ఆపోజిట్లో, ఇండస్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్న ప్లేస్లో జరగటం, అందులో ఒక ముద్దాయిని పట్టుకోవటం అదే రోజు జరిగిపోయింది.
ఎప్పుడు నా పక్కనే ఉంటావు కదా నువ్వు.
ఈ లేడీని సుమారు 7:30 8 గంటల ప్రాంతంలో తన ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఆవిడని హత్య చేసి ఆవిడ పైన ఉన్న బంగారు ఆభరణాలన్నీ చోరీ చేయడం జరిగింది. ఆ కేసులో ఇద్దరు నిందితులు ఉన్నారు. వారిద్దరిని కూడా ఇవాళ మేము ఇన్స్పెక్టర్ సిసిఎస్, అతని స్టాఫ్ వారికి వచ్చిన సమాచారం పైన వారిని పట్టుకోవడం జరిగింది.